ఫార్ములా ఈ కార్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఏదైతే ఈ 2022లో జరిపినటువంటి ఏదైతే గత ప్రభుత్వంలో ఈ కార్ రేసును కండక్ట్ చేశారో దాంట్లో దాదాపు 44 కోట్లు ఏదైతే ప్రజాధనం ఉందో అది అక్రమంగా ఏదైతే పనికి రాకుండా చేశారని, యూజ్ చేసుకున్నారని అయితే అప్పట్లో ఏసీబీ వాటిపైన కేసు నమోదు చేయడం జరిగింది. దీంట్లో నిందితులుగా ఉన్నటువంటి కేటీఆర్ కానీ, ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి అరవింద్ కుమార్ కానీ, ఏదైతే జిహెచ్ఎంసీ అధికారి అయినటువంటి బిఎన్ఎస్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపైన ఏసీబీ కేసు నమోదు చేయడం జరిగింది. అయితే దీంట్లో కేటీఆర్ను A1గా తీసుకోవడం, అరవింద్ను A2గా తీసుకోవడం జరిగింది. అయితే ఇన్ని రోజుల విచారణలో కేటీఆర్ ఎవరైతే ఉన్నారో 2 సార్లు విచారణ చేయడం జరిగింది. అయితే అరవింద్ను ఒక 3 సార్లు విచారణకు పిలవడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఏదైతే ఈ ఫార్ములా ఈ కార్ రేసు ఉందో దానికి 44 కోట్లు అనేది వేస్ట్గా చేశారని, ఏదైతే ఆ స్పాన్సర్గా ఉన్నటువంటి అమెరికా కంపెనీకి 44 కోట్లు పంపించి దాన్ని ఏదైతే ఎలక్ట్రానికల్ బాండ్ ద్వారా మళ్ళీ ఆ ప్రభుత్వం మళ్ళీ వెనక్కి తీసుకొని వచ్చి ప్రజాధనాన్ని అక్రమంగా తీసుకుందని అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు దాంట్లో ఏసీబీ ఇన్ని రోజుల విచారణ తర్వాత ఏసీబీ కోర్టులో దీన్ని నిరూపించడం జరిగింది. అయితే ఇన్ని రోజుల పాటు కేటీఆర్ కూడా ఏదైతే ఉందో దానికి మేము 44 కోట్లు మేము దానికి ఖర్చు చేసినప్పటికీ వచ్చిన ఆదాయం తెలంగాణ స్టేట్కి అనేది చాలా ఎక్కువగా ఉందని అయితే ఇన్ని రోజులు చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు ఏసీబీ ఏదైతే నిరూపించిందో దాదాపు 44 కోట్లు అనేది ఇది అమెరికా కంపెనీకి వెళ్ళి మళ్ళీ అదే పాలనలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులకు కూడా మళ్ళీ తిరిగి ఎలక్ట్రానిక్ బాండ్ ద్వారా వీళ్ళకి తిరిగి వచ్చిందని అయితే చెప్పడం జరుగుతుంది. ఈ రోజు అది కోర్టులో ప్రూవ్ అయిందని కూడా ఏసీబీ అధికారులు చెప్పడం జరిగింది. అయితే దీంట్లో A1గా ఉన్నటువంటి కేటీఆర్ ఎవరైతే ఉన్నారో వారిపైన ఏసీబీ అంతా విచారణ చేసి అరవింద్ కుమార్ మీద కూడా పూర్తి విచారణ జరిపిన తర్వాత కూడా కేటీఆర్ విచారణలో ఎలాంటి వివరణలు ఇవ్వకపోవడం అయితే జరిగింది. అయితే అరవింద్ కుమార్ ఎవరైతే ఉన్నారో అతను కొంచెం వివరణ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే ఇప్పటికి విచారణ జరిగిందో అది ఏసీబీ అధికారులు సిఎస్కి సమర్పించడం జరిగింది. తర్వాత విచారణ ఎలా కొనసాగాలి అనే దానిపైన ఏదైతే సిఎస్ ఉన్నారో గవర్నర్కి వివరణ అడిగిన తర్వాత వీరిపైన విచారణ ఎలా జరపాలి, వీరిపైన ఛార్జ్ షీట్ అనేది ఫైల్ చేస్తారా లేదా అనే దానిపైన కూడా వివరణ ఇవ్వనున్నారని అయితే తెలియజేసింది. అయితే ఇప్పటికే ఇది ఏ ఫార్ములా ఈ కార్ రేస్ అనేది ఉందో దానికి ఇప్పటి వరకు 44 కోట్లు అనేది చాలా ఖర్చు చేశారని, ఏదైతే వేస్ట్ మనీనంతా కూడా ప్రజాధనాన్ని కూడా వేస్ట్ చేశారంటూ ఇప్పుడు చాలా మంది ఆరోపణలు చేసినప్పటికీ ఏసీబీ దీన్ని ఏదైతే ఇప్పటి వరకు విచారణ జరిపి దీనిపైన పూర్తి వివరణ ఇవ్వడం జరిగింది. దాదాపు ఎన్ని రోజుల 2022లో ఈ కార్ ఫార్ములా జరిగిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అప్పటి రోజులలో ఈ కార్ ఫార్ములా అనే రేస్ అనేది జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం దీంట్లో అక్రమంగా మనీ ఏదైతే ప్రజాధనం ఉందో దాన్ని అక్రమంగా తీసుకువెళ్ళి మళ్ళీ ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఉందో వాళ్ళు ఈ మనీని మళ్ళీ ఏదైతే ఎలక్ట్రానిక్ బాండ్ ద్వారా వెనక్కి తీసుకురావడం జరిగిందని వీటిపైన ఆరోపణలు చేయడం జరిగింది. తర్వాత ఏసీబీ దీన్ని ఏదైతే కేసుగా తీసుకొని విచారణ చేయడం జరిగింది. అప్పటి నుంచి విచారణలో కేసీఆర్ ఒకటే మాట చెప్పుకుంటూ వచ్చారు, మేము ఎంత ఖర్చు పెట్టామో దానికి 10 వంతులు మేము తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ గవర్నమెంట్కి లాభాలు తీసుకొచ్చాము. ఈ కార్ రేసు వల్ల ప్రభుత్వానికి చాలా వరకు ఏదైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా లాభమే చేకూర్చామని, తెలంగాణ ప్రభుత్వానికి ఈ కార్ ఫార్ములా రేస్ ద్వారా చాలా లాభం జరిగిందని అయితే కేసీఆర్ అప్పుడు విచారణ ద్వారా చెప్పకరావడం జరిగింది. అయితే దీంట్లో A2గా ఉన్నటువంటి ఎవరైతే ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారో అరవింద్ కుమార్, అతన్ని కూడా విచారించినప్పుడు దీంట్లో అప్రూవల్గా మారడం జరిగింది. అతను చెప్పినటువంటి వివరాలు, కేటీఆర్ చెప్పినటువంటి వివరాలు కూడా ఏసీబీ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఏసీబీ కోర్టులో కూడా ఏసీబీ వాళ్ళ తరపు నుంచి వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. అయితే ఈ సబ్మిట్ చేసినటువంటి ఏదైతే వివరణ ఉందో దాన్ని సిఎస్కి సమర్పించి సిఎస్ గవర్నర్ పర్మిషన్ తీసుకున్న తర్వాత వీరు ముందుకు వెళ్ళే ప్రాసెస్లో ఎలాంటి చర్యలు తీసుకోవాలి, వీళ్ళపైన ఎలాంటి వివరణ ఇవ్వాలనే దాని మీద కూడా చర్యలు తీసుకుంటామని అయితే చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ నరేందర్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.